Power star Pawan Kalyan నటించిన హరిహర వీరమల్లు జూలై ఇరవై నాలుగో తేదీన ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. తెలుగు, తమిళ, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో ఈ యొక్క మూవీ పాన్ ఇండియా లెవెల్లో విడుదల కానుంది. ఇక చాలా వాయిదాల తర్వాత వస్తున్న సినిమా కావడంతో ప్రమోషన్లో భాగంగా ట్రైలర్ను విడుదల చేసింది చిత్రబృందం. ఇక ట్రైలర్కు భారీ రెస్పాన్స్ వచ్చింది. రికార్డ్ వ్యూస్తో దుమ్ము లేపుతూ ఈ యొక్క ట్రైలర్ ఇరవై నాలుగు గంటల్లోనే అత్యధిక వ్యూస్ రాబట్టి రికార్డు లెక్కలను తిరగరాస్తూ ఉందనే చెప్పాలి. తాజాగా వీరమల్లు టీజర్ ఇరవై నాలుగు గంటల్లోనే ఏకంగా ఫార్టీ ఎయిట్ మిలియన్ ప్లస్ వ్యూస్ను సొంతం చేసుకొని తెలుగు సినిమాల పరంగా సరికొత్త రికార్డునైతే నెలకొల్పింది. ఇక ఇది తెలుగు లాంగ్వేజ్లో వచ్చిన వ్యూస్. ఇక అన్ని భాషల్లో కలుపుకొని ఏకంగా సిక్స్టీ టూ మిలియన్ వ్యూస్ను సొంతం చేసుకొని సరికొత్త రికార్డునైతే నెలకొల్పింది. ట్రైలర్ నుంచి ఇండస్ట్రీ రికార్డును బద్దలు కొట్టడం ప్రారంభించిందని డైరెక్టర్ జ్యోతి కృష్ణ చెప్పిన సంగతి తెలిసిందే. ఇక ఆయన చెప్పినట్లుగానే ట్రైలర్లో అందరికంటే టాప్లో నిలిచి దుమ్ములేపింది ఈ యొక్క ట్రైలర్. ఇక రిలీజ్ అయిన రెస్పాన్స్ను ఏ స్థాయిలో ఉంటుందో అని పవన్ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ చేస్తూ ఉన్నారు. ట్రైలర్లో యాక్షన్ సీన్లు బాగా హైలైట్ అవుతూ ఉన్నాయి. ఇక ఇందులో వాడిన విఎఫ్ఎక్స్ కూడా బాగా ఉండటం కలిసొచ్చింది. ఇక పవన్ కళ్యాణ్ చాలా ఏళ్ల తర్వాత ఇలాంటి యాక్షన్ సీన్లో నటించారంటూ కామెంట్లు పెడుతూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ నుంచి నాలుగేళ్ల తర్వాత సినిమా వస్తున్నా సరే ఈ స్థాయిలో రెస్పాన్స్ రావడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. అతి త్వరలోనే పవన్ కళ్యాణ్ కూడా ప్రమోషన్లో పాల్గొంటారనే ప్రచారం కూడా జరుగుతూ ఉంది. ఇక రిలీజ్ అయ్యాక ఈ యొక్క మూవీ ఎలాంటి స్థాయి రికార్డులను క్రియేట్ చేస్తుందో వేచి చూడాలి. ఇక ఈ యొక్క మూవీలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా బాబీ డియోల్ కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక ఎంఎం కీరవాణి సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలో ఇప్పుడు విడుదల చేసిన ఈ యొక్క ట్రైలర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందం. అయితే తాజాగా ఈ యొక్క మూవీ ట్రైలర్ను వీక్షించిన నరసింహం నందమూరి బాలకృష్ణ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు, ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, మరి ముఖ్యంగా మీ యొక్క పంచ్ డైలాగులు కానీ చాలా చూడముచ్చటగా ఉన్నాయి. ఇక ఈ యొక్క డైలాగులు వింటుంటే కూడా గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. ఇక కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం అయితే మరో లెవెల్లో ఉంది. ఇక మరీ ముఖ్యంగా మీ యొక్క గుర్రపు స్వారీ కానీ, అలాగే నిధి అగర్వాల్కు మీకు మధ్య వచ్చిన సన్నివేశాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ నరసింహం నందమూరి బాలకృష్ణ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి.